మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇసుక ఫ్రీ, రాష్ట్రంలో కొత్తగా isuka polasi ఏంటండి నమ్మట్లేదా? నిజమండి బాబు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రెండు నెలల్లోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో పేద ప్రజలు ఇసుక కొనలేని రీతిలో ఇసుక ధరలు, అంతేకాక గత ప్రభుత్వ హయాంలో ప్రైవేటీకరణం చేయడం వల్ల పేద ప్రజలు ఇసుక కొనాలన్న ఇబ్బంది పడడం చూసిన మన ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు ఇసుక ఫ్రీగా పేద ప్రజలకు ఇవ్వాలన్న ఆలోచన చేపట్టి అధికారులకు ఆదేశాలను ఇచ్చారు. సో ఇదిలా ఉండగా ఈ ఇసుక పాలసీని పేద ప్రజలు కానీ భవన కార్మికులు కానీ ఎంతవరకు మేలు చేస్తుందో వాళ్ళనే అడిగి తెలుసుకుందాం పదండి. హలో అండి, మీ పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి గారు. ఏం చేస్తూ ఉంటారు?
ఇదే కూలి పనే చేసుకుంటాం.
కూలి పని చేసుకుంటారు. పోయిన వచ్చే సోమవారం నుండి ఇసుక ఫ్రీగా వస్తుంది కదా, మీరు ఏమనుకుంటున్నారు దాని గురించి?
మాకు ఫ్రీగా వస్తే పనులు ఉంటాయని మేము ఆశపడుతున్నాము.
అంటే అప్పుడు ప్రభుత్వంలో పనులు లేవని అంటారా? సరిగ్గా
అవన్నీ మేము మనం ఈ మాటే అంటారు. ఇసుక వస్తే పనులు అవుతాయి మాకు.
ఇసుక వస్తే పనులు.
ఇసుక వస్తే పనులు కావాలి అందరము. నువ్వు శ్రీకాకుళం జిల్లా వాళ్ళు మళ్ళీ ఇక్కడే ఉన్నాము. మా kulilu కూలి కావాలి, అది మరి ఇంకేం అనలేము.
ఇప్పుడు మొత్తానికి అయితే ఇసుక రేటు తగ్గిపోయింది కదా, పనులు ఉంటాయని అంటారు కదా, పనులు ఉంటాయంటారా?
ఉంటాయి ఉంటాయి.
ఉంటాయా? సోమవారం నుండి ఇసుక ఇసుక ఫ్రీగా ఇస్తా అంటున్నారు కదా, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
మా పనులు లేవు, బిజీగా ఉంది, పిల్లలు కొగ్గేసి వచ్చినా మేము అంట ఏం పనులు లేవు, లేవు.
ఏం పనులు లేవు, ఇప్పుడు పనులు ఉంటాయంటారా?
కావాలి పనులు కావాలి,
ఇసుక ఫ్రీగా వచ్చింది కదా, పనులు వస్తాయని అంటారా?
కావాలి.
పోయిన ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం ఇసుక ఫ్రీగా ఇస్తుంది కదా, ఎలా అనుకుంటున్నారు దీని గురించి ఏమనుకుంటున్నారు?
మాకు రేట్లు లేవు, ఈ కూళ్ళు లేవు, ఏం లేవు, నీళ్ళు లేవు, ఏట్లు లేవు, అద్దెలు అన్నీ బిజీ బిజీగా ఉన్నది ఇక్కడ. ఏం చేస్తాం, ఇసుక వస్తే మాకు కావాలి పనులు.
అందుకని అందుకని ఇసుక ఫ్రీగా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా పనులు ఉంటాయంటారు. ఎక్కడి నుండి వచ్చారు మీరు?
శ్రీకాకుళం
శ్రీకాకుళం నుండి వచ్చారు. శ్రీకాకుళం నుండి ఇక్కడికి పని చేసుకోవడానికని వచ్చారండి.
వచ్చాం, పిల్లలు కొగ్గేసి వచ్చాం మేము అంట.
ఎలా ఉంది నెల నెల అంటే ఎంత వరకు సంపాదిస్తారు మీరు నెల నెల?
ఏటంటే ఉన్న రోజు లేదు, కాకపోతే మరి ఇంటికాడ ఉండడమే.
ఆ ఆ ఆ అంటే ఇప్పుడు పిలుస్తున్నారంటారా?
ఎవరైనా పిలిస్తే వెళ్తాం, కాకపోతే ఇంటికాడ ఉండడమే.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం పిలుస్తున్నారంటారా?
నాలుగు రోజులు పని లేదు, ఇంటికాడ ఉండడమే.
నాలుగు రోజులు పని లేదు, ఇంటికాడ ఉండడం.
ఎవరైనా పిలిస్తే వెళ్ళడము,
వారంలో నాలుగు రోజులు ఇంటికాడ ఉండడం, మిగిలిన రెండు రెండు మూడు రోజులు మాత్రం వెళ్ళడం.
ఇంటికాడ ఉండడమే.
ఎలా ఉంది అంటే జీతం ఎలా ఎంత వరకు ఇస్తారంటారు? అంటే మీరు చేస్త
ఏటి వస్తుంది, ఈరోజు వస్తుంది, రేపు రాదు, అంతే.
రాదు, ఇంట్లో గడుస్తుంది అంటే ఇంట్లో సరిపోతుంది అంటారా మీరు సంపాదించే సంపాదన?
ఏం చేస్తాం, ఉన్నప్పుడు ఎలాగ, లేనప్పుడు ఎలాగే, మరి ఏదో ఒకటి చేసుకోవాలి.
ఆ అంటే ఇప్పుడు ప్రభుత్వం ఇసుక ధరలు అసలు ఫ్రీగా ఇస్తుంది కదా, ఇసుక మొత్తం ఫ్రీగా ఇస్తుంది కదా, పనులు ఎంత వరకు ఉండొచ్చు?
చెప్పలేము, ఇలాగ వస్తే వెళ్తాం అంతే.
ఇసుక వచ్చే సోమవారం నుండి ధరలు ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు కదా, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
మా పనులు దొరకలేదని మేము ఇబ్బంది పడుతున్నాం.
ఇసుక ఫ్రీగా వస్తే పనులు దొరకవా అండి?
ఇసుక పీకి వచ్చే మా బా బాధ లేదమ్మా.
ఆ ఫ్రీగా వస్తే ఎంతో కొంత పనులు దొరుకుతాయి అంటారు.
అవును అవునమ్మా.
గత గత ఏడాది పనులు ఎలా ఉన్నాయి, ఈ ఏడాది పనులు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఇప్పుడు మనకు వచ్చే పనులు బాగుంటాయమ్మా.
బానే ఉన్నాయి. ఈ ఏడాది పనులు బాగున్నాయి అంటారు.
అవునమ్మా,
అంటే పనులు లేక చాలా మంది హైదరాబాద్ వెళ్ళి అక్కడ పనులు చేసుకుంటున్నారు అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
దాని గురించి బాధపడుతున్నాం అమ్మా.
బాధపడుతున్నారా? వారానికి మీరు ఎంత సంపాదిస్తారు బాబాయ్?
వారానికి ఎనిమిది వందలమ్మా. రోజు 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 రోజుకి ఎనిమిది వందలు.
రోజు రోజు ఎనిమిది వందలు. వారంలో మీకు ఎన్ని రోజులు పనులు ఉంటాయి?
ఆరు రోజుల పని.
ఆరు రోజులు పని ఉంటుందా? ఈ ఏడాది మాత్రమే ఇలా ఉందా, పోయిన ఏడాది అలా ఉందా?
ఆరు రోజుల పని ఆరు రోజుల పని కూడా దొరకట్లేదమ్మా.
ఆరు రోజుల పని కూడా దొరకట్లేదు.
దొరకట్లేదు.
అంతకు ముందు ఏడాది ఎలా ఉంది?
లేవు అమ్మా, లేవు, పనులు ఉన్నాయి.
అసలు అంతకు ముందు ఏడాది పనులే లేవు, ఇప్పుడు మాత్రం పనులు ఉన్నాయి. అంటే మీరు పిల్ల అంటే ఎక్కడ ఎక్కడ నుండి ఎక్కడ ఉంటారు మీరు? ఎక్కడ నుండి వచ్చారు?
నిడమనమ్మా.
నిడమర్రు. మీ సొంతూరు నిడమరేనా?
అవునమ్మా,
సొంతూరులో ఉంటారు, పనులకైనా వస్తున్నారు అంతేనా?
అవునమ్మా.
ఓకే. అంటే ఇప్పుడు <clears throat> దీని గురించి అంటే ఓవరాల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు పనుల గురించి?
పనులు దొరకట్లేదమ్మా, బో దొరకట్లేదు, అడుక్కో తినాల్సి వస్తుంది.
ఉమ్ ఉమ్
మరి మీరు ఏందో మీరు ఆలోచించండి.
ఉమ్ అంటే ఇసుక తగ్గింది కదా, పనులు వచ్చే అవకాశం ఉందంటారా?
వచ్చి వస్తాయి.
ఖచ్చితంగా వస్తాయి. ఓకేనండి, thank you.
నిజాలు ఎప్పుడు కూడా చేదుగా ఉంటాయమ్మా, అబద్ధాలు తీయగా ఉంటాయి.
<laughs> మీ ఓకే, మీది చీరాల.
మా మాది చీరాల
మీ పేరేంటి?
వెంకట సుబ్బారావు, బేల్దారి పని చేస్తా కూలి మనిషిగా.
ఏం చేస్తూ ఉంటారు? కూలి మనిషిగా చేస్తూ ఉంటారు.
చీరాల చీరాల పనులు లేక వచ్చా.
ఇక్కడికి వచ్చారా? ఓకేనండి. అంటే ఇసుక ధరలు సోమవారం నుండి తగ్గుతున్నాయి కదా, ఎనిమిదో తారీఖు నుండి.
రావాలిగా ఇప్పుడు ఇస్తరే
అంటే ఇసుక ధరలు తగ్గడం కాదు, అసలు పేద ప్రజలకు ప్రజలకు ఫ్రీగా ఇస్తున్నారు కదా ఇసుక.
అట్లా కాదమ్మా, ఇస్తరేసి పెట్టిన దానికోను ఇస్తరేసిన దానికోను పెట్టిన దానికి తేడా ఉంది.
ఆ ఆ తేడా ఉందంటారు.
ముందు ఇయ్యాలిగా,
మా బాబు
అంటే ఆ ఇవ్వాలి అంటారా?
నువ్వు ఆగు నువ్వు ఆగు, ఇవ్వాలిగా, ఇచ్చారు.
ఇస్తారని హామీ ఇచ్చారు కదండి. ఆ
అయితే జగన్ ఇవ్వనందువల్ల కొన్ని కారణాల వల్ల బాబు పింఛన్ ఇచ్చిన కూడా బాబు పింఛన్ ఇచ్చిన వేసాడు.
ఉమ్ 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 ఇసుక ఫ్రీగా వస్తుంది అనుకుంటున్నారు కదా, ఎంతవరకు పనులు ఉండే అవకాశం ఉంది?
ఇసుకగాడు ఇస్తారని ప్రజలు నమ్ముతున్నారు. ఒక ఐదు రోజులు పని ఉంటుంది, నాలుగు రోజులు కానీ ఐదు రోజులు ఉంటుంది, వారా వారానికి వచ్చి
ఐదు రోజులు వారంలో ఐదు రోజులు ఆరు అంటే పని ఉండిద్దంటే ఇంకా ఇంకేముందండి, ఒక రోజు రెండు రోజులు సెలవే కదా.
ఆదివారం ఉంటుందో అది సింపుల్గా మడికి ఎవరు చేసినా మూడు రోజులు తప్ప నాలుగు రోజులు వారానికి.
ఆ ఆ ఆ ఓకేనండి. గత సంవత్సరం పనులు ఎక్కువ ఉన్నాయి, ఈ సంవత్సరం ఈ సంవత్సరం పనులు ఎక్కువ ఉన్నాయా?
అసలు చాలా గడ్డుగా ఉంది. ఇసుక రావాలిగా,
పనులు పనుల గురించి మాట్లాడుతాను.
పనులు ఇప్పుడు వరకు గడ్డుగానే ఉంది.
ఇప్పుడు వరకు గట్టిగానే ఉన్నాయి, ఇప్పటి నుంచి పనులు ఉండే అవకాశం ఉందంటారా?
ఇసుక రావాలి, వస్తే మనుషుల్లో కూడా ఉల్లాసంగా ఉంటుంది,
ఆ ఉమ్ ఖచ్చితంగా ఉంటుందండి.
అసలు సమస్య లేదు.
మీ రోజువారీ కూలీ ఎంత బాబాయ్?
రోజువారు వచ్చి ఏడు వందలు ఇస్తున్నారు, ఏడు వందల యాభై ఇస్తున్నారు.
ఏడు వందల యాభై వరకు.
ఒక మేస్త్రిని బట్టి, అక్కడ వచ్చే ఈ క్రీస్తుని బట్టి ఈ మనిషి వస్తాడు అనుకుంటే ఏడు వందలు ఇస్తున్నారు, ఏడు వందల యాభై ఇస్తున్నారు.
ఆ ఉమ్ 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 ఉమ్
అయితే ఇక్కడ మడికి ఎనిమిది వందలు ఉందో, మా చీరాల మడికి ఏడు వందలే.
ఉమ్ ఉమ్
చీరాల పనులు లేని లేనందువల్ల ఇక్కడికి వచ్చాయి.
ఉమ్ ఉమ్ ఉమ్
బాబు గారికి, లోకేష్ గారికి, మా ఎమ్మెల్యేనేమన్నా కొండయ్య గారు, మద్దిలేరు కొండయ్య గారు, మా ఎం చీరాల ఎమ్మెల్యే ఎమ్మెల్యే
ఉమ్ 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 చీరాల ఎమ్మెల్యే.
ఉమ్.
బాబు గారికి తెలుసు అక్కడ ఇసుక లేదు, చాలా గడ్డుగా ఉందని.
ఉమ్. ఉమ్.
అక్కడ మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్, తర్వాత వచ్చిన బలరాం గారు, బలరాం గారు మొన్న ఓడిపోయాడు, వాళ్ళ అబ్బాయి వెంకటేష్ బాబు
ఉమ్. ఉమ్. అన్ ఆ.
కొండయ్య గారి మీద.
ఉమ్.
అంతకుముందు ఆమంచి కృష్ణమోహన్, వాళ్ళిద్దరు వచ్చినట్టయితే నేను మగవాడు చెబుతా, దాంట్లో సమస్య లేదు.
ఉమ్. ఆ, వచ్చిన ఆ, చెప్పండి చెప్పండి.
ఇందాక చెప్పా, నిజాలు ఇప్పుడు చేదుగా ఉంటాయి, అవతలు తీగా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళిద్దరు వచ్చినట్టయితే చాలా గొడవలు జరిగాయి చీరాల.
ఉమ్.
వాళ్ళిద్దరు రానందువల్ల, కొండయ్య గారు వచ్చినందువల్ల చాలా ప్రశాంతంగా ఉంది చీరాల.
ఉమ్. ఉమ్. ప్రశాంతంగా ఉందంటారు. ఓకే ఓకే సార్,
అదే సార్ ఇసుక గురించి చెప్పాను.
చెప్.
ఇసుక బాబు గారు ఉచితంగా ఇస్తే అయితే ఆయన చేసిన పొరపాట్ల వల్ల ఆయన చేసిన పొరపాట్ల వల్ల ఆయన ఫెయిల్ అయిపోయాడు, ఇంటికి పంపించేశారు.
ఉమ్. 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 ఉమ్.
అయితే ఈయన చే చేస్తాడని హామీ హామీలు ఇచ్చాడు కనుక ఇంకా ఒకసారి రెండుసార్లు రావడానికి అవకాశం ఉందో.
హామీ ఇచ్చారు. ఆ. ఉమ్.
pawan kalyan కానీ బాబు కానీ వాళ్ళ అబ్బాయి లోకేష్ కానీ రావడానికి అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
యాన అయితే ఇంట్లో ఉందో, వైసీపీ లేదు,
ఖచ్చితంగా. ఆ. ఓకేనండి. అంటే ఇంకా ఇసుక వచ్చింది కాబట్టి పనులు ఉంటాయి అంటారు. ఓకే, ఓకేనండి.
రావాలిగా, రాలేదమ్మా, ఇసుక రావాలిగా.
అదే ఓకే.
ఇస్తారు పెట్టిన దానికొను ఇస్తట్లో ఇస్తారు వేసిన దానికొని పెట్టిన దానికి తేడా ఉందిగా.
ఓకేనండి, thank you. వచ్చే సోమవారం నుండి అసలు ఇసుక ఫ్రీగా ఇస్తా అంటున్నారు కదా, దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఏమనుకోవట్లే, మంచిదేనండి. ఇంతకుముందు సరిగ్గా ఇవ్వలేదుగా ఇసుక.
ఇంతకు ముందు సరిగ్గా ఇవ్వలేదు కాబట్టి సరిగ్గా పనులు లేవంటారా? ఇప్పుడు పనులు ఉండే అవకాశం ఉందంటారు.
అంతే.
ఓకేనండి. అంటే గత ఏడాది మీకు పనులు ఎలా ఉన్నాయి, ఈ ఏడాది పనులు ఎలా ఉన్నాయి?
ఇంతవరకు ఏమి లేవండి, అప్పుడు మళ్ళీనే ఉంది ఇప్పుడు వరకు.
ఉమ్. ఉమ్.
ఇసుక ఏమైనా ఫ్రీగా వస్తే ఎవరన్నా రాజధాని ప్రాంతంలో వచ్చింది వచ్చింది కాబట్టి ఇక పనులు ఎవరు చేపించుకుంటా ఉంటే వాళ్ళు పనులు ఉంటాయి.
ఉమ్. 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 మీరు ఎక్కడి నుండి వచ్చారు?
ఈ ఊరేనండి మాది, మంగళగిరి.
ఈ ఊరేనా? మంగళగిరిలోనే ఉంటారు. అంటే మీకు రోజువారీ కూలీ ఎంత?
మామూలుగా ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై అట్టిస్తారు.
టాపీ మనకి ఎనిమిది వందలు. అంటే వారంలో ఎన్ని రోజులు పనులు ఉంటాయండి మీకు?
ఇప్పుడు మాత్రం వారానికి రెండు రోజులు ఉండటమే గగనం అవుతుందండి.
రెండు రోజులు ఇప్పుడు ప్రస్తుతం. ఇక మీదట ఉండే అవకాశం ఉందంటారా?
ఒక్కొక్కరికైతే రెండు రోజులు కూడా ఉండలేదండి అసలు.
అవునా? ఇక మీదట ఉండే అవకాశం ఏమైనా ఉందంటారా?
అది ఉంది, ఎదురు చూస్తున్నామండి ఇంకా.
ఉండొచ్చు, ఎదురు చూస్తున్నారు అంటారు.
అది
అంటే ఇసుక అసలు రే ఇసుక అనేది రేట్లు తగ్గించడమే కాకుండా ఫ్రీగా పేదలకు ఇస్తున్నారు అంటున్నారు కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
మంచిదేనండి, మంచిదేనండి. అట్లా ఇవ్వటం అట్లా ఇవ్వటం మంచిదే.
మంచిదే అంటారు. ఓకేనా?
ఇవ్వటం వలన పనులు చేపించుకునే వాళ్ళు కూడా చేపించుకుంటారు పని, మాకు పని ఉంటది. అయితే నా అభిప్రాయం ఏంటంటేనండి, ఇప్పుడు రాజధాని ఏరియాలో ఆ ఒరిస్సా వాళ్ళని బీహార్ వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారండి.
చెప్పండి. ఉమ్. ఉమ్.
కాకపోతే ఏమైందంటే మా నా అభిప్రాయం ఏంటంటే నెల్లూరు వాళ్ళు పనిచేస్తారు, శ్రీకాకుళం వాళ్ళు పనిచేస్తారు, ఇక్కడ మంగళగిరి, గుంటూరు, విజయవాడ వాళ్ళు చేస్తారు.
ఉమ్. ఉమ్.
అయితే ఏ పని చేపించినా వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళ చేత మన రాష్ట్రం వాళ్ళ చేత చేపిస్తేనే మన రూపాయి మనకే ఉంటది, ఇతర రాష్ట్రాలకు వెళ్ళే పని లేకోకుండా.
ఉమ్. ఉమ్.
మనకు ఈ దేశం మనకు ఇక్కడే ఉంటది, మన రూపాయి మనకే ఉంటది.
ఉమ్.
అదే బీహారు ఒరిస్సా నుంచి వచ్చారు, వాళ్ళు పనులు చేసుకుంటున్నారు, వెళ్తున్నారు, వాళ్ళ రాష్ట్రాలు వాళ్ళు వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతున్నారు. ఇక్కడ వాళ్ళు ఏమో పని లేక పక్క రాష్ట్రాలకు వలసపోయే పరిస్థితి వస్తుంది.
ఉమ్.
కానీ నా అభిప్రాయం ఏంటంటే ఇక్కడ వాళ్ళకే పని ఇవ్వాలని నా అభిప్రాయం.
మీరు అన్నారు ఇక్కడ వాళ్ళు పని లేక పక్క రాష్ట్రాలు వెళ్ళే అవకాశం ఉంది అంటున్నారు. అంటే ఇక్కడ ఇక్కడ మన ఏపీ హైదరాబాద్ వెళ్ళి పనులు లేక హైదరాబాద్ వెళ్ళి పనులు చేసుకుంటున్నారు అంటున్నారు, ఎంతవరకు నిజం అది?
మన మన ఆంధ్రాలో వాళ్ళకే పని ఇవ్వాలని. ఆ నిజమేనండి.
నిజమేనా అది?
ఆ
ఎంతమంది బాగా వెళ్ళుంటారంటారు?
అబ్బో చాలా మంది పదివేల మంది పైన వెళ్ళి ఉంటారు.
పదివేల మంది పైన వాళ్ళు ఇక పైన.
ఆంధ్ర నుంచి పదివేల మంది పైన వెళ్ళారు. కర్ణాటక, ఆంధ్ర, ఇప్పుడు మామూలుగా తెలంగాణ వెళ్ళారు, కర్ణాటక వెళ్ళారు, చుట్టుపక్కల ఇంకా రాష్ట్ర మహారాష్ట్ర కూడా వెళ్ళారు.
చెప్పండి. ఇక మీదట ఇక్కడికే వచ్చి పనులు చేసుకునే అవకాశం ఉందంటారా సొంత?
ఆ చక్కగా ఇక్కడే పని చేసుకుంటాం.
ఓకేనా.
చాలా పని అండి.
టాపీ పని చేస్తూ ఉంటారు. అంటే మీకు రోజు మొత్తం కూలీ ఎంత?
అసలు వారంలో వారంలో ఒక రోజు కూడా పని ఉండట్లేదండి. రోజు రావటం తిరిగిపోవటం అయిపోతుంది.
అవునా, పనులు ఉండట్లేదండి.
పని ఉండట్లేదండి.
అంటే ఇప్పుడు చంద్ర అంటే ఏపీ చంద్రబాబు అదే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇసుక ఫ్రీగా ఇస్తారు సోమవారం నుండి అని చెప్పారు కదా, ఇక మీదట పనులు ఉండే అవకాశం ఉందంటారా?
అప్పుడు నుండి పనులు బాగా జరుగుతాయండి.
ఉంటాయంటారా?
పనులు ఉంటాయి బాగా.
ఎలా అండి?
ఆయన వస్తేనే మాకు బాగా ఉంటుందండి.
బాగుంటది అంటారు. ఆ
ఇది ఊరికి ఐదు సంవత్సరాలు అంటే పనులు లేక చాలా తిప్పులు పడ్డాము. దేశాలు అమ్ముడు పోయినాము, ఎక్కడెక్కడో పోయినామండి పనులు లేక చాలా ఇబ్బంది పడిపోయాము. ఇప్పుడు ఆయన వస్తేనే మాకు పనులు కానీ దేనికైనా మాకు ఉపయోగం బాగుంటుందండి.
అమ్మ మీరు ఎక్కడి నుండి వచ్చారు?
ఇక్కడ లక్ష్మీ నరసింహ కాలనీ అండి మాది.
మీ సొంతూరు ఇదేనా? అయితే సొంతూరు ఇదే.
సొంతూరు ఇదేనండి.
అంటే ఎట్లా పోయిన ఏడాది పనులు ఎలా ఉన్నాయి, ఈ ఏడాది పనులు ఎలా ఉన్నాయి?
అసలు లేవండి, ఐదు సంవత్సరాలు సరిగ్గా పనులు లేవండి.
పనులే లేవు.
వరంగల్, హైదరాబాద్ ఇటు వెళ్ళిపోతున్న పనులు లేక ఎక్కడింటో వచ్చి ఇక్కడ వాళ్ళకి పనులు కానీ మాకు ఇక్కడ వాళ్ళకి పనులు ఉండట్లేదు.
ఆ
వాళ్ళే ఎక్కువ పిలుస్తున్నారు, ఇక్కడ వాళ్ళు ఎవరు పిలవట్లేదు. మా మేమే ఏరే ఊరికి పోతున్నాం పనులకి.
మీరే వలస వెళ్తున్నారు అంటారు.
వరంగల్ అని హైదరాబాద్ అని అటు వెళ్ళిపోతున్నాం.
అంటే మీరే చెప్పారు, చాలా మంది అంటున్నారు పనులు లేక హైదరాబాద్ వెళ్ళారని, అది నిజమేనంటారు అయితే?
అవునండి, నిజమేనండి.
అవునా? చాలా మంది మీరు కూడా వెళ్ళారంటారు.
వెళ్ళామండి మేము కూడా. సంవత్సరాల కొద్ది అక్కడే పోయి ఉన్నాం. ఇక్కడ పనులు లేక ఇసుక లేక చాలా తిప్పులు పడ్డామండి మేము.
ఆ ఇక మీద పనులుండి వాళ్ళందరూ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉందంటారా?
ఉంటుందండి.
ఉంటద?
ఇసుక వదిలితే పని మాత్రం ఉంటుందండి కంపల్సరిగా.
పని మాత్రం ఉంటదంటారు.
ఉంటుందండి.
ఓకేనండి, thank you. Hello sir, మీ పేరు?
నా పేరు వేణు, రత్నాల చెరువు టాపీ మేస్త్రిని.
ఏం చేస్తుంటారు?
అంత మళ్ళీ వ్యాపారం చేసాము.
టాపీ మేస్త్రి. ఆ
జగన్ పుణ్యం అంటే వ్యాపారం పోయి మా టాప్ పనికి వచ్చాము.
ఉమ్
ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి మళ్ళీ కొద్దిగా దరిద్రం పోయి మంచి రోజులు వచ్చినాయి.
ఉమ్
ఇసుక పది రోజులు ఇసుక వదులుతా ఉన్నాడు.
ఉమ్ ఉమ్ ఉమ్
ప్రతి అందరికీ పని దొరికిద్ది. ప్రతి పేదవాడికి, ఒక ఆటో వాడికి కానీ వ్యాపారం చేసేవాళ్ళు కానీ అందరికీ పనులు దొరుకుతాయి.
ఉమ్ ఉమ్ మంచి రోజులు వచ్చాయంటున్నారు.
మంచి రోజులు వచ్చినాయని కోరుకుంటున్నాను.
మీరే అన్నారు గత ఐదేళ్లుగా పనులు లేవు, ఈ ఏడాది పనులుండే అవకాశం ఉంది అంటున్నారు. ఎంతవరకు పనులు ఉండొచ్చు అండి?
నూటికి తొంభై తొమ్మిది శాతం పనులు ఉంటాయి, గ్యారెంటీ.
తొంభై తొమ్మిది శాతం పనులు ఉండే. అవునండి.
ఎందుకంటే ఇప్పుడు రెండు నెలలు టైం పట్టింది. రెండు నెలలు మూడు నెలలు అయితే చేసుకున్నోడికి చేసుకున్నంత పని.
ఉమ్ ఉమ్ ఉమ్
కాకపోతే రోడ్ల మీద కానీ చేసుకున్నోడికి రోజు చేసినంత డైలీ పని ఉండేది.
ఉమ్ ఉమ్
కానీ రెండు నెలలు మూడు నెలలు టైం పట్టింది. ఎందుకంటే మొన్న రోజులు పోతులు ఉన్నాయి కనుక అవన్నీ నెట్టుకొని అవి ఎక్కడెక్కడ వ్యాపారాలు ఉన్నాయి ఏం జరిగింది చూసుకొని ఇప్పుడు చేసుకోవాలంటే మూడు నెలలు టైం పట్టింది.
ఉమ్ ఆ ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు కదా సోమవారం.
ఫ్రీగా, కానీ అంతకుముందు ఆరు వేలు, కానీ ఇప్పుడు నాలుగు వేలు, కానీ ఒక రెండున్నర రెండు వేలకు వచ్చిందని ఆశతో మేము ఉన్నాం.
ఆ ఫ్రీగా ఇస్తామని హామీ ఇచ్చారు కదండి.
ఫ్రీగా అంటే అక్కడ నీకు కిరాయి అంటే రెండు వేలు తీసుకుంటారు. ఈ ఫ్రీగా ఇసుక ఇచ్చినా టాటా కిరాయి అనేది రెండు వేలు పదిహేను వందలు తీసుకుంటారు.
ఆ ఉమ్ ఉమ్
రెండు వేలకు వచ్చింది. అంతకుముందు నాలుగున్నర ఆరు వేలు అన్నా కూడా దొంగసాటుకు తీసుకునేవాళ్ళం, భయపడతాం.
ఉమ్ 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 ఉమ్
ఆరు వేలు ఇచ్చేవాళ్ళం, అయినా భయపడేవాళ్ళం. కానీ ఇప్పుడు రెండు వేలు అయినా ధైర్యంగా తీసుకొస్తే ధైర్యంగా అందరూ పని చేసుకోవచ్చు.
ఉమ్ ఖచ్చితంగా పనులు ఉండే అవకాశం ఉందంటారు.
నూటికి తొంభై శాతం గ్యారెంటీ.
ఓకేనండి. అంటే ఇక్కడ పనులు లేక హైదరాబాద్ వెళ్ళి చాలా మంది పనులు చేసుకుంటున్నారు అంటున్నారు, దాని గురించి మీ అభిప్రాయం ఏమంటే?
హైదరాబాద్ నేను కూడా వెళ్ళా వెళ్ళా వెళ్ళి రెండు సంవత్సరాలు చేసి వచ్చాం హైదరాబాద్.
మీరు కూడా వెళ్ళారు? అవునా? ఉమ్ ఆ ఆ
ఆరు గంటలు లేచి చచ్చినాక ఆరు గంటలకు సర్దుకూడు పెట్టినా పచ్చడి వేసి పెట్టినా చేసి ఆరు గంటలు లేచి చేయాలి పని.
ఉమ్ ఉమ్
ఇప్పుడు కొద్దిగా పుణ్యమంట సన్నమారి గారు పుణ్యమంట అందరం ఇక్కడే ఉంటాం, ఏ తెలంగాణ పోయలేదు.
ఉమ్ ఉమ్
ఛత్తీస్గఢ్ నుంచి ఒరిస్సా నుంచి ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి మళ్ళీ బతుకుతారు.
ఉమ్ వాళ్ళే వాళ్ళే ఇక్కడికి వచ్చి ఆ ఉమ్ ఉమ్
ఇక్కడి నుంచి మనం పోతాం కాదు, ఎక్కడి నుంచో ఇక్కడికి వస్తారు. ఇంకా తెలంగాణ కానీ ఛత్తీస్గఢ్ కానీ ఒరిస్సా కానీ ఎక్కడెక్కడి నుంచో వచ్చి రేపు మంగళగిరిలో ఒక పండగ ఏరియాలో ఉండిద్ది మొత్తం మంగళగిరి అంతా.
ఉమ్ ఉమ్ ఉమ్
మొత్తం ఎక్కడ చూసినా ఆటోలు కానీ ఎక్కడ చూసినా పండగ పండగ ఉంది.
ఉమ్
ఎందుకంటే ఐదు సంవత్సరాలు నరకం అనుభవించాం, దరిద్రం.
ఉమ్ ఉమ్
ఆఖరికి పిల్లలు పుట్టినరోజు అడిగినా కూడా రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టిన పరిస్థితుల్లో ఉన్నాం మేము.
ఉమ్ ఉమ్
ఎందుకురా ఈ బతుకు చచ్చిపోదాం అన్న పరిస్థితుల్లో కూడా దేవుడు అలా ఐదు సంవత్సరాలు దేవుడిని మొక్కి మొక్కి ఈ దెబ్బతో దరిద్రం పోయి మంచిగా జీవితంలో వచ్చాం.
ఉమ్ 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 ఉమ్
ఐదు సంవత్సరాలు నరకం అనుభవించాం, చాలా నరకం కాదు. ఆ నరకం నుంచి ఇప్పుడు బయటపడ్డాం. ఇంక రెండు నెలలు ఆగితే దేవుని ద్వారా చాలా పుణ్యంగా మంచి పనులు దొరుకుతాయి.
ఉమ్ ఉమ్ ఉమ్
అందరు నేనే కాదు, ప్రతి ఒక్కరు వ్యాపారం కానీ బిల్డింగ్లు కానీ బిల్డర్లు కానీ అందరికీ ప్రతి ఒక్కడికి మేలు జరిగేదని ఆశతో ఉన్నాం అంతే.
ఉమ్ అవునండి.
మూడు నెలలు మూడు నెలలు టైం తీసుకుంటారు.
ఉమ్. మూడు నెలల్లో ఖచ్చితంగా సెట్ అయిపోద్ది అంటారు.
ఎక్కడ అపార్ట్మెంట్లు కానీ పెట్టుబడులు కానీ రాజధాని కూడా ఇది రోడ్లు పడతాయి, సైడ్గాలు కానీ ప్రతి ఒక్కడికి మహిళలు కానీ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి పని దొరికింది.
ఆ ఉమ్ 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 ఉమ్
ఇది మాత్రం మూడు నెలలు టైం, కానీ అప్పుడాక వేస్ట్ చేయాలి మనం అది.
ఉమ్
ఎందుకంటే ఐదు సంవత్సరాలు మనం వేస్ట్ చేసాము, ఇంకా మూడు నెలలు వేస్ట్ చేసాం అనుకో ఇది చేసుకున్నంత పని దొరికింది.
ఉమ్ ఉమ్
అప్పుడాక లోకేష్ బాబు గారికి, pawan kalyan గారికి, చంద్రబాబు నాయుడుకి మూడు నెలలు అవకాశం ఇస్తే మూడు నెలలు రాపాల మనం చేసుకున్నంత పని గ్యారెంటీ.
వలస వెళ్ళిన వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడికే వచ్చి పనులు చేసుకునే అవకాశం ఉందా?
రెండు నెలలు ఆగితే చూడండి, మళ్ళీ వచ్చి అడగండి.
ఉమ్ ఉమ్
రెండు నెలలు ఆగితే ఈ మంగళగిరిలో చూడండి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు చూడండి.
అవునండి.
ఎక్కడి నుంచి ఎక్కడి మన దేశాలు కాదు, ఎక్కడి నుంచి దేశాల నుంచి వచ్చి ఇక్కడ బతుకుతారో చూడండి.
ఉమ్ ఉమ్
ఎందుకంటే ఎక్కడెక్కడ అపార్ట్మెంట్లు అన్నీ ఆగినాయి కదా, ఆ అపార్ట్మెంట్లకి మూడు వందలు నాలుగు వందల మంది ఎక్కడ ఉంటారో జనాభా.
ఉమ్
ఇప్పుడు రెండు నెలలు అయినాక వచ్చి చూడండి, మేము మళ్ళీ వచ్చి మీకు ముందునే చెబుతా.
ఉమ్ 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 ఉమ్
రెండు నెలలు వచ్చి చూడండి అంతే. అదే అపార్ట్మెంట్లో మళ్ళీ మూడు వందల మంది జనాభాకి పని దొరికింది.
ఉమ్
ఇప్పుడు కనీసం పది మంది కూడా పని చేసే వాళ్ళు లేదు ఐదు సంవత్సరాలు.
ఉమ్
ఇంకా నీ మూడు వందలకైనా పని దొరికే అవకాశం రెండు నెలలు మూడు నెలలు టైం పట్టింది.
ఉమ్
అప్పుడాక ఒక చేయాలి మనం. అది ఇప్పుడు చూసారా ఎంతమంది పని దొరికితే ఒక ఏడు వందలు ఎనిమిది వందలు వస్తే సాయంత్రం బియ్యం తీసుకెళ్తా అన్నారు అందరూ ఇల్లందరూ.
ఓ ఆ చూస్తున్నా. ఆ ఆ
పని లేక ఎంతమంది ఉన్నారు చూసారా?
ఆ వచ్చే సోమవారం నుండి ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు కదా, దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఫ్రీగా ఇస్తే మంచిదే కానీ పేద తాత సంతోషంగా ఆనందంగా ఉంటా ఉంటారు.
ఉమ్ ఉమ్
పనులు చేసుకునే వాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటారు.
ఆ
మేము సక్రంగా సంతోషపడుతూ ఉంటారు జనం.
ఉమ్.
అదే
గత ఏడాది పనులు ఎలా ఉన్నాయి, ఈ ఏడాది పనులు ఎలా ఉన్నాయి?
మరి ఏడు పెద్ద పనులు ఏం లేవండి. కూలీలు చూడండి అసలు ఏ రకంగా ఉన్నారు.
ఇక మీదట పనులు ఉండే అవకాశం ఉందా?
పనులు ఉండే అవకాశం మరి ఆ రాజధాని పనులు ఏమైనా మొదలు పెడితే పేద సాదా బతుకుతారు, బ్రహ్మాన్ని సక్రంగా జరుగుతూ ఉంటుంది పేద సాదకి.
ఫ్రీగా ఇస్తున్నారు కదా ఇసుక. ఆ ఉమ్. యేసుబాబు గారు, మీకు అదే రోజు కూలి ఎంత?
కూలి మాకు ఎనిమిది వందలండి.
ఎనిమిది వందలు. వారంలో ఎన్ని రోజులు పని చేస్తారు మీరు?
ఏం చెప్పలేమండి, గుడ్లకు చెప్పలేం.
ఆ ఆ ఉమ్
పిలిచిన వాళ్ళు వెళ్తూ ఉంటారు పనికి, పిల్లలు ఇక తిరిగి వెనక్కి వెళ్తూ ఉంటారు, ఇంటికి వెళ్తూ ఉంటారు.
ఉమ్ ఉమ్ ఓకేనండి.
అదే
అంటే ఇప్పుడు ఇసుక ఫ్రీగా వస్తుంది కదా, ఇంకా పనులు ఉండే అవకాశం ఉందంటారు కదా? ఆ
ఇసుక ఫ్రీగా వస్తే మరి ఇక్కడ పనులు బ్రహ్మాండం తాగుతూ ఉంటాయి.
సాగుతూ ఉంటాయంటారు. అంటే ఇక్కడ పనులు లేని వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి పనులు చేసుకోవడానికని హైదరాబాద్ వెళ్ళారు కదా,
ఎవరు ఇల్లు వాసిలు వదిలిపెట్టి ఎవరు వెళ్తారండి? ఎవడన్నా ఇక సంసారం గురించి వదిలేసి ఇక ఎవడన్నా వెళ్తాం కానీ సరైన సంసార పచ్చం కలవాడు ఇల్లు వాసిలు వదిలిపెట్టి వెళ్ళ వెళ్ళరండి.
వెళ్ళానని చాలా మంది అంటున్నారు కదండి.
ఇక్కడ ఊళ్ళో పనులు చేసుకుంటా బతుకుతూ ఉంటారు.
ఆ
ఇక ఏంటంటే తెంపు చేసినోడు ఎవడన్నా వెనక ముందు ఆలోచన లేని ఉంటాడు చూడు, అటువంటి వాడు వెళ్తూ ఉంటాడు హైదరాబాద్.
ఆ ఉమ్ ఉమ్ ఓకేనండి.
అదే
అంటే ఇక మీద పనులు ఉండే అవకాశం ఉందంటారు.
ఉందండి. మరి రాజధాని పనులు మొదలు పెడితే కానీ పేద సాదా బతుకుతూ ఉంటారు, చక్రం జరుగుతూ ఉంటాయి, పేదలు బ బతుకుతూ ఉంటారు.
ఆ ఉమ్ ఉమ్
ఆ పనులు మొదలు పెట్టేటప్పుడు ఏం చేయాలంటే శంకుస్థాపన చేసేటప్పుడు ఇప్పుడు ఒక ఒకటి రెండు పనులు కాకుండా ఓ పది పదిహేను పనులు అదనంగా ముందరగానే శంకుస్థాపన చేసుకుంటే పనులు సక్రంగా ఈ పనులు లేని టైంలో కూడా ఏదో పని కాడ సక్రంగా పని చేసుకుంటా బతుకుతూ బతుకుతూ ఉండొచ్చు.
ఉమ్ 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 ఉమ్
శంకుస్థాపనలు అదనంగా చేసుకోవాలి ముందరగానే మంచి రోజుల్లో.
ఉమ్ ఉమ్ ఉమ్
ఈ మంచి రోజుల్లో శంకుస్థాపన ముందరగా బాగా అదనంగా పనులు శంకుస్థాపన చేసుకుంటే ఈ పనులు ఏడబడితే సక్రం చేసుకుంటూ ఉండొచ్చు.
ఉమ్ ఉమ్ ఓకేనండి, thank you sir.
అదండి ఉంటామండి.
చూశారు కదండి, ఈ isuka polasi పేద ప్రజలకు కానీ భవన కార్మికులకు కానీ ఎంతవరకు మేలు చేస్తుందో వారి మాటల్లోనే తెలుసుకున్నాం కదా. ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. కెమెరామెన్ భాషతో శరణ్య రిపోర్టింగ్, మంగళగిరి నియోజకవర్గం.